జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆయన నమ్ముకున్న కార్యకర్తలు, జన సైనికులకి అండగా నిలబడాలనే ఉద్దేశంతో జనసేన క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమం అనేది ఈ నెల 18 నుంచి ప్రారంభించారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, ఏదైనా ఆపదలో వచ్చి వాళ్ళు ప్రాణాలు కోల్పోయినా లేదా యాక్సిడెంట్ అయినా వాళ్లకు జనసేన పార్టీ తరఫున, జనసేన పార్టీ కుటుంబ కార్యకర్తలు అంటే పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యులుగా ఆయన భావిస్తారు కాబట్టి, ఎవరన్నా ఒక మనిషి చనిపోతే 5 లక్షల ఇన్సూరెన్స్ కానీ, అలాగే ఏదైనా యాక్సిడెంట్ అలా అవుతే 50,000 రూపాయల వరకు ఒక సహాయ భరోసా కానీ, ఇన్సూరెన్స్ కానీ ఇచ్చే విధంగా ఈ జనసేన క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. ఈ సంవత్సరం ఈ 18వ తేదీ నుంచి కూడా ఈ కార్యక్రమం మొదలవుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్క ప్రజలందరికీ కూడా మా విన్నపం ఏంటంటే, జనసేన పార్టీ పైన అభిమానం ఉన్నోళ్ళు, జనసేన సింపథైజర్స్ ప్రతి ఒక్కరు జనసేన సభ్యత్వం తీసుకోండి. జనసేన పార్టీ బలోపేతానికి మీ వంతు సహాయ సహకారాలు అందివ్వండి. మా నాయకులు ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలో, ప్రతి నియోజకవర్గంలో మీకు అందుబాటులో ఉంటారు. కావున దయచేసి ఈ జనసేన సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొని మీరు సభ్యత్వం తీసుకొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా పవన్ కళ్యాణ్ గారి తరఫున, జనసేన పార్టీ తరఫున, మా తంబాలపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులందరి తరఫున కూడా కోరుకుంటూ, ఈ కార్యక్రమాన్ని రాజంపేట పార్లమెంట్ అలాగే అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలోనూ కనీసం 2000 నుంచి 3000 మెంబర్షిప్స్ అయ్యేదే టార్గెట్ గా పెట్టుకుని పనిచేస్తాను. దాని అందరికీ మీ అందరి సహాయ సహకారాలు కోరుకుంటూ ఈ నెల 18 నుంచి జనసేన సభ్యత్వ కార్యక్రమంలో ఆ కార్యక్రమం దిగ్విజయం చేయడానికి మీరందరూ కూడా సహకరిస్తారని ఆశిస్తూ జై జనసేన, జై.